అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము అమెరికాలో ఉంటాము. ఇప్పుడు నేను శ్రీ ఏడిద కామేశ్వరరావు గారి రచన ఇంకొక పాట నేను సంపాదించాను. అది పాట ఏంటంటే ఇంటికి పాపాయందము, అది అలా మొదలవుతుంది. ఇది కూడా నేను చిన్నప్పుడే ఎప్పుడో రేడియోలో, చిన్నప్పుడంటే మరీ ఏ 10 ఏళ్ళప్పుడో 12 ఏళ్ళప్పుడోను, అంటే నాకు ఇప్పుడు 72 ఏళ్ళు, ఆ టైంలోనే నేను నేర్చుకుని ఉండొచ్చు, రేడియోలోనే నేర్చుకున్నాను. అది నాది. తర్వాత పెద్దదాన్ని అయ్యాకనే అప్పుడు ఊరికనే పాడుకోవటం. తర్వాత రేడియోలో సంగీత శిక్షణ కార్యక్రమంలోనూ శ్రీ చిత్తరంజన్ దాస్ గారు నేర్పించినప్పుడు కాబోలు రాసుకున్నాను. ప్రస్తుతం ఆ బుక్ నా దగ్గర లేదు. నేను ఇప్పుడు గూగుల్లో సెర్చ్ చేసి లిరిక్స్ కోసం వెతికాను, దొరికినాయి. నా ఛానల్లోనూ పాతయన్నీ పెడుతున్నాను కదా, ఎవరో ఒక ఆవిడ నాకు చాలా ఇష్టం, ఆ పాట కూడా మీకు వస్తే కనుక పాడండి అని అన్నారు. అది ఆఖరికి ఇప్పుడు దొరికింది, నేను ఇప్పుడు పాడుతున్నాను. ఇది వారి అమ్మాయి రాజ్యలక్ష్మి గారు పాడారని నాకు వివరాలు దొరికినాయి. అది కరెక్టే అనుకుంటున్నాను. ఏడిద కామేశ్వరరావు గారి అమ్మాయి రాజ్యలక్ష్మి అట. ఆవిడ పరిచయం కూడా ఎప్పుడో విన్నాను. ఇదంతా గూగుల్లోనే నాకు దొరికింది. కాకపోతే పాట లేదు, ఆవిడ పాడింది పూర్తి పాట లేదు. తర్వాత నాకు వచ్చిందేమో మూడు చరణాలు వచ్చు, ఇంకొక చరణం ఉంది, అది ఇప్పుడు నేను చూస్తున్నాను అనమాట. నాకు వచ్చినాయి 3 చరణాలే. ఇప్పుడు ఈ పాట చూడగానే నాకు వచ్చిన 3 చరణాలు కూడా గుర్తొచ్చేసినాయి. ఓ తెగ పాడుకుంటూ ఉండేదాన్ని అంతే. రేడియోలో వస్తే దాంతోపాటు కలిపేసి పాడేసుకోవటమే. అలాగ జరిగిందనమాట నా జీవితం అంతాను. ఇప్పుడు నేను అనుకునేది ఏంటంటే, మా ఏజ్లో ఉన్న వాళ్ళమందరమును చాలా అదృష్టవంతులం. ఇంత మంచి మంచి పాటలు, సినిమా పాటలు కూడా అప్పట్లోనూ మంచి మంచివే ఉండేవి కదా. తర్వాత ఇంకా అసలు చెప్పొద్దు, అందరికీ కూడా తెలిసినదే కదా. ఎక్కడ మెలోడియస్ మ్యూజిక్ ఎక్కడా, మంచి మంచి సాహిత్యం ఎక్కడా, ఏమో ఉన్నాయేమో అక్కడక్కడ ఏమైనాను. ఇప్పుడు నేనైతే విడిచిపెట్టేశాను కాబట్టి నాకు అసలు ఇప్పుడు ఏమొస్తున్నాయో ఏమో ఏమీ తెలీదు. ఇప్పుడు ఈ పాట సాహిత్యం చూస్తే చిన్నపిల్లలకి తల్లులు పాడుకునేదనమాట. ఎంత బాగుందో వింటే గనక సాహిత్యం అర్థమవుతుందనమాట. చాలా చాలా మంచి సాహిత్యంతో కూడిన చక్కటి పాట. అమ్మలందరూ కూడా చక్కగా పాడుకోవచ్చు. నేను పాడుతున్నాను, ట్రై చేస్తున్నాను, వినండి.
ఇంటికి పాపాయి అందము, మింట దాయ్ దాయ్ చందము, అందమా చందమా అన్నీ ఉండి అవి లేక. ఇంటికి పాపాయి అందము, మింట దాయ్ దాయ్ చందము, అందమా చందమా అన్నీ ఉండి అవి లేక. ఇంటికి పాపాయి అందము. కోటి కలువ పూచిన కొలను చూడ అందమా, కలువలలో పద్మమొకటి విరిసినాది చందమా. కోటి కలువ పూచిన కొలను చూడ అందమా, కలువలలో పద్మమొకటి విరిసినాది చందమా. ఇంటికి పాపాయ్ అందము, మింటదాయ్ దాయ్ చందము, అందమా చందమా అన్నీ ఉండి అవి లేక. తోటలోన పూలలతలు విరబోయుట అందమా, తోటలోన పూలలతలు విరబోయుట అందమా, పూలలోన ఒక గులాబీ విరియుటది చందమా, పూలలోన ఒక గులాబీ విరియుటది చందమా. ఇంటికి పాపాయి అందము. తోటలోన పూలలతలు విరబోయుట అందమా, పూలలోన ఒక గులాబీ విరియుటది చందమా. ఇంటికి పాపాయి అందము, మింటదాయ్ దాయ్ చందము, అందమా చందమా అన్నీ ఉండి అవి లేక. మేలిమి బంగారముతో మలచిన నగ అందమా, మేలిమి బంగారముతో మలచిన నగ అందమా, నగలలోన రత్నమొకటి మెరయ చూడ చందమా, నగలలోన రత్నమొకటి మెరయ చూడ చందమా.
మేలిమి బంగారముతో మలచిన నగ అందమా, నగలలోన రత్నమొకటి మెరయ చూడ చందమా, ఇంటికి పాపాయి అందము మింట దాయి దాయి చందము, అందమా చందమా అన్నీ ఉండి అవి లేక, అద్భుతాల తారలు ఆకాశము కందమా, తారలలో చందమామ తళుకొత్తిన చందమా, అద్భుతాల తారలు ఆకాశము కందమా, తారలలో చందమామ తళుకొత్తిన అందమా, ఇంటికి పాపాయి అందము. అద్భుతాల తారలు ఆకాశము కందమా, తారలలో చందమామ తళుకొత్తిన చందమా, ఇంటికి పాపాయి అందము మింట దాయి దాయి చందము, అందమా చందమా అన్నీ ఉండి అవి లేక, ఇంటికి పాపాయి అందము. ఇదమ్మా పాట. నేను మ్యాక్సిమం ట్రై చేశాను. గొంతైతే అప్పట్లాగా అస్సలు రావట్లేదని నాకు తెలిసింది. ఇప్పుడు ఈ 72 ఏళ్ళ వయసులో ఈ మాత్రంగానైనా పాడుతున్నాను కదా, అది కూడా నా ఛానల్లో పెట్టుకోవటానికి ఇలాగ పాడగలుగుతున్నాను కదా అని చెప్పి నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మరి నాకు నేనే సంతోషించాలి కదా మరి, లేకపోతే మనకి ఎవరైనా సరే డిసప్పాయింట్ అయిపోతాం కదా. ఇప్పుడు ఎంతవరకు ఏదైనా సరే ఇట్లాంటి సంతోషాలు మనం పొందుతున్నందుకు ఆ పరమాత్మకి నేను ఎప్పుడూనూ కృతజ్ఞతలు చెప్పుకుంటూ జీవిస్తానన్నమాట. అందరూ అలాగే ఉంటారని నేను అనుకుంటున్నాను. మనకి ఈ జీవితమే గొప్ప అదృష్టం కదా. అటువంటిది ఇప్పుడు మా తరం వాళ్ళు మంచి మంచి పాటలతోటి, మంచి సాహిత్యం, మంచి సంగీతం వింటూను మేము పాడుకోవటం, నేర్చుకోవటం, మళ్ళా ఇప్పుడు ఇన్నేళ్లకి ఇలాగా పాడుకోగలగటం, ఇతరుల కోసం కూడా, ఇతరుల సంతోషం కోసం కూడా పాడటం మాకు మాలాంటి వాళ్ళకి చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు ఏజ్లో ఇంతకన్నా కావాల్సింది ఏముంటుంది అనిపిస్తుంది. బాధ్యతలన్నీ తీరిపోయి ఇప్పుడు మనవలే ఏకంగాను, మా పెద్ద మనవడైతే 22 ఏళ్ళు కాలిఫోర్నియాలో ఉంటారు మా అమ్మాయి వాళ్ళును. ఇక్కడ సియాటిల్లో అబ్బాయి ఇంట్లోనూ మేమున్నామన్నమాట.
సిటిజన్స్ కూడా అయిపోయాము. ఇంకా హైదరాబాద్లో మాకు ఎవరూ లేరు కదా, ఇద్దరు ఇక్కడే ఉన్నారు కదా అని వెళ్తుంటాం అప్పుడప్పుడును. వెళ్ళి 6 మంత్స్ అట్లా ఉండి వచ్చేయటం అనమాట. అది అలాగా ఉన్న ఇప్పుడు ఈ ప్రశాంతమైన జీవితానికి ఇటువంటి అన్నిని చాలా ఆనందంగాను, తర్వాత మానసికంగా శారీరకంగా కూడా ఆరోగ్యంగా కూడాను ఉంటాం మేము అని నేను నమ్ముతాను బాగాను. ఇలాగే ఉండటానికి నేను ప్రయత్నం చేస్తాను. అన్ని రకాల యాక్టివిటీస్ పెట్టుకుని ఉంటే మనకి రోగాలు ఉన్నవి కూడా ఉన్నట్టే ఉండదు. ఇదన్నీ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. పెద్దలందరూ కూడా ఇలాగే ఉండండి సంతోషంగా. మీకు ఏమేమి వచ్చో అవన్నీ కూడా మీరు మళ్ళా రిపీట్ చేసుకుని మీ ఆనందం కోసం, మీ ఆరోగ్యం కోసం నాకు లాగానే ఉండండి అని నేను కోరుతున్నాను. మీరందరూ కూడా ఇలాగా ఇంత ఆదరణతోటి, ఇంత ప్రేమతోటి ఇన్ని కామెంట్లు పెడుతున్నారు, ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. ఇంకా అది అసలు నేను మాటల్లో చెప్పలేను. అందుకని ప్రతి వీడియోలోనూ కూడా thank you so much to you all, thanks a lot to all of my viewers, subscribers, friends and relatives also. ఇప్పుడు సబ్స్క్రైబర్స్ అయితే నియర్లీ 3000, మోర్ దాన్ 3000 అయిపోయారు. నేను ఇప్పుడు నా ఛానల్ పేజ్ ఓపెన్ చేస్తే తెలుస్తుంది. ఇంకా అందరూ ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు అన్నది కూడా నాకు అనిపిస్తోందనమాట. మంచి మంచివి వినాలనే కదా, అందుకని నేను ప్రయత్నం చేస్తున్నాను అనమాట. ఇలా పాతవన్నీ కూడాను నాకు ఆనందమే, మీకు ఆనందమే. Thank you so much to you all.